ఏ పఠాన్ అన్న చాలా సీరియస్ గా తిరుగుతున్నాడు. 10 సార్లు మిస్డ్ కాల్ ఇచ్చినా అంటే ఏదో అర్జెంటే అయి ఉంటది. నా పఠాన్ అన్న.
రే హరి, నీ వీడియోలో నేను కనపడలేదనుకో, నా ఫ్యాన్స్ పఠాన్ ఎక్కడా పఠాన్ ఎక్కడా అని కామెంట్ రూపంలో పెడతారు. మర్యాదగా ఒక నెలకు సరిపోయే వీడియోలు నాతో తీసుకో.
ఈడు పెద్ద బాలీవుడ్ హీరో, మళ్ళీ ఈయన అందరూ కామెంట్లలో అడగనీకి.
రే ఏందిరా వదులుతాడావు?
నా ఏం లే అన్నా, ఒక్క నెల అంటాను, ఎక్కడ పోతాను అన్ని రోజులు?
హైదరాబాద్ పోతాను రా.
హైదరాబాదా? ఏమన్నా హీరో అవకాశం వచ్చింది ఏమన్నా? నన్ను ఒకసారి నన్ను పిలిచావు అన్నా.
ఈ ముఖం చూసి ఎవరు నాకు హీరో అవకాశం ఇచ్చేది?
అది కూడా కరెక్టేలే నా. కాదన్నా, మరి ఎందుకున్నా ఒక్క నెల హైదరాబాద్కు నువ్వు?
మీ వదినకు బాలేదు, హైదరాబాద్ పోతానా, ఒక్క నెల రానురా. వీడియోలు ఇప్పుడే తీసుకోరా, నా ఫ్యాన్స్ బాధపడతారు.
అయినా హైదరాబాద్కు తీసుకుపోయేంత సీరియస్ ఏమైంది నా మా వదినకు?
డే అయినా లేడీస్ ప్రాబ్లమ్స్ లేరా, బయటికి చెప్పుకోలేం కానీ నీకైనా అవసరం లే, నీకు కావాల్సిన వీడియోలు తీసి పెట్టుకో.
ఉన్న వీడియోల సంగతి పక్కన పెడితే నువ్వు మా వదిన హైదరాబాద్కు పిలుచుకోవాల్సిన అవసరం లేనా? హైదరాబాద్ లో ఉండే హాస్పిటల్సే, హైదరాబాద్ లో చూసే డాక్టర్సే ఇప్పుడు మన పులివెందులకు వచ్చారా, నీకు తెలుసా విషయం?
అయ్యే పులివెందుల్లో ఉంటే నేను మా భార్యను హైదరాబాద్ పిలుచుకోవాల్సిన అవసరం ఏముందిరా?
ఉన్నది కాదు నువ్వు స్వామి, ఈ 2025 సంవత్సరం నవంబర్ లోనే హాస్పిటల్ ఓపెన్ చేశారు, నీకు తెలియదుగా.
సరే నాకు తెలీదు, ఆ హాస్పిటల్ గురించి నువ్వేదో చెప్పు.
చూడు ఒకసారి, నిన్న నేను పోయిచ్చిన అన్నారు. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన పులివెందుల నుంచి పాత బస్ స్టాండ్ నుంచి ముదుగుబొక్క వెళ్లే రూట్ లో బజాజ్ షోరూమ్ పక్కనే అయితే ఈ హాస్పిటల్ ఉంటది. ఈ హాస్పిటల్లో షుగర్ కు స్పెషల్ గా డాక్టర్ రమాకాంత్ రెడ్డి గారు అయితే చూస్తుంటారు. అలాగే గైకాలజీ అండ్ లేడీస్ కి సంబంధించి గర్భాశయాలు, నార్మల్ డెలివరీ, సి ఇంజెక్షన్ డెలివరీలకు సంబంధించి డాక్టర్ పూజ ఎంఎస్ ఓబీజీ గారు అయితే మనకు అందుబాటులో గలరు. అలాగే జనరల్ మెడిసిన్ విభాగం నందు జ్వరాలు, జలుబు, దగ్గులు, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, గుండెకు సంబంధించిన వ్యాధులకు, అలాగే హార్ట్ అటాక్ లో శ్వాసకోశకు సంబంధిత వ్యాధులకు అన్నిటికీ చికిత్స అయితే అందిస్తున్నారు. అత్యాధునికమైన ఆపరేషన్ థియేటర్ మరియు అన్ని రకములైన సర్జరీలు RXPX multi speciality hospital మన పులివెందులకు ప్రజలకు అందుబాటులోకి అయితే తీసుకొచ్చారు. సో మన పులివెందుల చుట్టుపక్కల ఏరియాల్లో ఎవరైనా కూడా ఏదైనా ఆపరేషన్లకు బెంగళూరు లేదా హైదరాబాద్ వెళ్తుంటే గన అత్యాధునికమైన సదుపాయాలతో ఈ హాస్పిటల్ నిర్మించబడింది. సో మన పులివెందుల చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. సో ఎమర్జెన్సీ కేసులకు కావచ్చు, ఎటువంటి కేసులకైనా 24/7 వీళ్ళు మనకు అందుబాటులో ఉంటారు. RXPX hospital కు సోమవారం ఎవరైనా కూడా చెకప్ కు వెళ్తే గన ఎటువంటి డాక్టర్ ఫీజు లేకుండా ఫ్రీగా అయితే చెకప్ చేస్తున్నారు. ఈ హాస్పిటల్ ను 2025 సంవత్సరం నవంబర్ లో అయితే ఓపెన్ చేశారు. సో ఇప్పటి నుంచి ప్రజలకు అందుబాటులో అయితే ఉంటది. మనకి ఎటువంటి సమస్య ఉన్నా హైదరాబాద్ కు, తిరుపతికి, బెంగళూరుకు వెళ్ళవలసిన పని లేకుండా మొత్తం రిక్రూట్మెంట్ ఇప్పుడు మన పులివెందులోని RXPX hospital కి అయితే తీసుకొచ్చారు. సో డాక్టర్లు కూడా బెంగళూరు, హైదరాబాద్, తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళే ఇక్కడ ఉంటారు. మీకు ఎప్పుడైనా పాము గాని కుక్క గాని గడిచే గానీ దానికి సరైన వ్యాక్సిన్ తో మన పులివెందుల్లో మంచి ట్రీట్మెంట్ అయితే చేస్తున్నారు. మీ సమస్య యొక్క పరిష్కారం కొరకు RXPX hospital కు సంప్రదించండి.
సరేరా, ఓన్లీ లేడీస్ కేనా, ఇంకా ఏమైనా సమస్యలు చూస్తారా?
ఉన్న ఎందుకు చూడనా, నీకు షుగర్ ఉన్నదనుకో, షుగర్ టెస్ట్ చేసి దానికి ఏం ఫుడ్ వాడితే ఎట్లుంటది ఎంత షుగర్ ఉంది, కంట్రోల్లో ఉందా లేదా చూస్తారు. అలాగే హార్ట్కు సంబంధించి చూస్తారు. అలాగే నీకు ఎప్పుడన్నా విషసర్పాలు పాము కరిచింది అనుకో, దానికి ఉన్నాయి మందులు. కుక్క కరిచింది అనుకో, దానికి ఉన్నాయి మందులు. అయ్యే కాకుండా RXPX hospital multi speciality 24/7 emergency, అలాగే ప్రసూతి వైద్యం, గైనకాలజీ, డయాబెటాలజీ, అలాగే general medicine, general surgery, laboratory, 24/7 pharmacy. So చిన్నపిల్లలకు ఎప్పుడైనా అర్ధరాత్రి పూట ఎప్పుడైనా కూడా దగ్గు, జ్వరము, డెంగ్యూ, మలేరియా ఇట్లాంటి ఏంటైనా కూడా అటు పిలుచుకొచ్చి వాళ్ళే చూచారనా. ఇంతకన్నా పెద్ద హాస్పిటల్, ఇంతకన్నా పెద్ద డాక్టర్లు ఏడుంటారు చెప్పునా? నువ్వు మళ్ళీ దీనికోసం అబ్బా హైదరాబాదు, తిరుపతి, బెంగళూరు వాళ్ళనా?
సరే, మన వీడియో చూసి ఏమన్నా మనకేమన్నా
నా పర్సంటేజ్ ఉంటుంది. అలాగే ప్రతి సోమవారం ఎవరైనా కానీ చెకప్ కోసం అనుకో, డాక్టర్ ఫీజు ఉండదు, ఓన్లీ మెడికల్ ఫీజు మాత్రమే ఉంటుంది. అర్థమైందా?
ప్రతి సోమవారం ఫ్రీ.
ఫ్రీ.
ఏ నాకు ఒక్కనికి చెప్తే ఎట్లరా? మన పులివెందులలో ఇటోళ్ళు 1,90,000 మంది ఉన్నారు. వాళ్ళకు వాళ్ళ సమస్యలు తీర్చుకునే హాస్పిటల్ పొమ్మని చెప్పురా.
సో ఎక్కడెక్కడో తిరుపతి కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ వెళ్ళవలసిన అవసరం లేదు. సో ఏమొచ్చినా కూడా అన్ని రకాలకు, అన్ని వ్యాధులకు సంబంధించిన ఆపరేషన్ థియేటర్ ఇక్కడే ఉంది. సో మెడిసిన్ కూడా ఇక్కడే దొరుకుతాయినా. సో కావాలనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళండి, మన వీడియో చూపించండి, ఈ వీడియో చూసి వచ్చినామని చెప్పండి.
అవునా?
మీరు దాంట్లో కూడా మీకు డిస్కౌంట్ కూడా ఇచ్చారు. ఓకేనా? సో నువ్వు
సరే పెట్టుకో, నేను పోయొచ్చా, మీ వదిన పిలుచుకొని పోతా. హైదరాబాద్ ticket cancel.
ఓ వెళ్ళిపో, జాగ్రత్త.
పోయొచ్చా.
సో మీరు కానీ ఎవరన్నా కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కానీ తొందరగా వెళ్ళండి.